టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టును ప్రకటించారు. అయితే ఇది తుది జట్టు కాదు. ఎందుకంటే మే ఇరవై ఐదు వరకు జట్టులో మార్పులు చేసుకునేందుకు అవకాశం ఉంది. అంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రారంభానికి వారం రోజుల ముందు జట్టులో మార్పులు రావచ్చు. దీని తర్వాత గాయం సమస్య లేదా ఇతర కారణాల వల్ల భర్తీ చేసే ఆటగాళ్లను ఎంపిక చేయాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి సమస్యకు ముందు బీసీసీఐ టెక్నికల్ కమిటీ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో బీసీసీఐ సెలక్షన్ కమిటీ నలుగురు రిజర్వ్ ఆటగాళ్లను ఎంపిక చేసింది. అంటే ఐపీఎల్లో ఎవరైనా ఆటగాడు చాలా పేలవంగా రాణిస్తే జట్టు నుంచి తప్పుకుంటారు. ఎందుకంటే గతంలో కూడా టీమిండియా ఎలాంటి మార్పు చేసిందనేది ఇక్కడ ప్రస్తావించదగ్గ విషయం. అక్షర్ పటేల్ రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ ప్రపంచ కప్కు ఎంపికయ్యాడు. కానీ టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రారంభానికి ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉన్న సమయంలో రిజర్వ్ ఆటగాళ్ల జాబితాలో ఉన్న శార్దుల్ ఠాకూర్కు అవకాశం కల్పించారు. అలాగే అక్షర్ పటేల్ రిజర్వ్ ఆటగాళ్ల జాబితాలో చోటు దక్కించుకున్నాడు. అందుకే టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రారంభానికి ముందే భారత జట్టులో చెప్పుకోదగ్గ మార్పు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దీని ప్రకారం ఈసారి చివరి క్షణంలో ఎవరికి అవకాశం దక్కుతుందో లేదో చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.